సరే, ఇక్కడ ఇదే మత్తయి సువార్తలో ఆయన నక్షత్రము అని చెబుతాడు. ఆయన నక్షత్రము అంటే ఇప్పుడు జ్ఞానులు జ్ఞానులకు నక్షత్రము త్రోవ చూపెట్టింది అని చెప్పడం కొరకు మాత్రమేనా? లేదా పర్టికులర్గా ఆ నక్షత్రము ఆయన నక్షత్రం అని చెప్పబడడానికి ఇంకా ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
అది మొదటి నుంచి చాలాసార్లు నేను క్రిస్మస్ ప్రసంగాల్లో చెప్పాను, ఆది కాండములో దేవుడు చేసిన ఆ నక్షత్రాలలో ఒకటి కాదు ఇది.
మత్తయి రెండు రెండు.
ఆ నక్షత్రాలన్నీ కూడా పెద్ద పెద్ద అగ్నిగోళాలు. ఎవరో చెప్పారు, నాకు లెక్క కరెక్టో కాదో తెలియదు కానీ, సూర్యుడే ఒక నక్షత్రము. ఆ సూర్యగోళము, అగ్నిగోళము ఎంత పెద్దదంటే భూమి లాంటి వైశాల్యం కలిగిన గ్రహాలను ఐదు లక్షల మందిని బీరువాలో పెట్టినట్టు వాళ్ళ లోపల పెట్టొచ్చట. ఐదు లక్షల భూగోళాలు, ఇంకా ప్లేస్ ఉంటుందంట.
భూగోళం.
అంత పెద్ద నక్షత్రం సూర్యుడు. సూర్యుని కంటే వందల రెట్లు పెద్ద నక్షత్రాలు ఉన్నాయి, మరి అవి ఎంత పెద్దవి? కాబట్టి అంత పెద్ద నక్షత్రం భూమికి దగ్గరగా వచ్చి ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచింది అని అంటే అటువంటి నక్షత్రం అయితే భూగోళమే అసలు ఉంటుందా?
అవును.
మత్తయి రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను.
ఇప్పుడు ఆకాశంలో ఉన్న నక్షత్రాలు ఎవరింటి మీదుగా ఉన్నాయో ఎవరైనా చెప్పగలరా?
చెప్పలేరు.
అది ఎన్నో కోట్ల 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 మైళ్ళ దూరంలో ఉంది, కాంతి సంవత్సరాల దూరం.
అవును.
అంత పెద్ద నక్షత్రాలు మనకి ఇంత చిన్నగా కనిపిస్తాయి ఈ దూరాన్ని బట్టి. అది కనుక భూమికి దగ్గరగా వచ్చి మీ ఇంటి మీదనో నా ఇంటి మీదనో ఉంటే మన ఇల్లు కాలిపోదు, భూగోళమే కాలిపోదు,
<laughs>
భూగోళమే ఉండదు.
ఆ!
శిశువు లేదు, చూసు లేదు, పూజ లేదు, ఏమి లేదు.
ఆ!
కనుక ఇది ఎటువంటి నక్షత్రం అంటే సరిగ్గా ఒక ఇంటి మీదకి వచ్చి నిలబడ్డట్టు లొకేషన్ చెప్పగలిగింది అది.
హ్మ్. హ్మ్.
ఒక ఊర్లో దగ్గర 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 ఇళ్ళు ఉంటాయి కదా పల్లెటూళ్ళలో.
అవునవును. హ్మ్.
ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్లో అంతా ఓల్డ్ సిటీ లాగానే ఉంటుంది ఇజ్రాయెల్.
హ్మ్.
జెరూసలేంకు మీరు పోయినా, బెత్లెహేంకు పోయినా, ఎక్కడ పోయినా జస్ట్ లైక్ ఓల్డ్ సిటీ.
హ్మ్. హ్మ్.
అంత క్రిక్కిరిసి ఉండేటటువంటి ఒక గ్రామము, స్వల్ప గ్రామం అన్నాడుగా.
హ్మ్.
ఇంత దగ్గర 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 సన్న సందులు ఉండి ఆ సందుకు అవతల ఒక ఇల్లు ఇవతల ఒక ఇల్లు ఉంటే పర్టికులర్ హౌస్ ఎక్కడ యేసు బాలుడు, యేసు శిశువు ఎక్కడైతే ఉన్నాడో
హ్మ్.
సరిగ్గా దాని మీదనే కాంతి కిరణాలు పడేటట్టుగా దగ్గరకు వచ్చి నిలబడిందట అది. అంటే అది ఆర్డినరీ స్టార్ కాదు, వేడి లేనటువంటి నక్షత్రం.
హ్మ్.
వేడి లేదు, ఒక కాంతి పుంజము మాత్రమే కలిగిన నక్షత్రం.
హ్మ్.
అది భూమికి ఎంత దగ్గరగా వచ్చినా భూమికి హాని కలిగించని నక్షత్రం, ఏ స్పెషల్ స్టార్. అప్పటికప్పుడు దేవుడు దాన్ని పుట్టించాడు.
హ్మ్.
మిగతా నక్షత్రాలేమో భూమి మీద వెలిగించుటకు,
హ్మ్.
కాలములను దిన సంవత్సరములను లెక్కించుటకు వాటిని దేవుడు చేశాడని ఆది కాండంలో చెప్పాడు.
హ్మ్.
ఈ నక్షత్రము రక్షకుని చూపుటకు మాత్రమే పుట్టించబడింది.
హ్మ్. ఎవరికి చూపించుటకు?
ఈ జ్ఞానులు
అంటే జ్ఞానులు అనేవారు ఒకవేళ అక్కడికి రాకపోతే, లేదా జ్ఞానుల తర్వాత ఇంకెంతో మంది వచ్చుంటారు అక్కడికి. అయితే వాళ్ళందరికీ కాదా? ఓన్లీ జ్ఞానులకేనా?
ఈ జ్ఞానులను రప్పించటమే చరిత్రాత్మకమైన సంఘటన కదా.
హ్మ్.
ఏ అవతార పురుషునికి అట్లాగే వేరే దేశము నుండి ఇక్కడ దేవుడు పుట్టాడు ఎక్కడ అని వెతుక్కొని వచ్చిన చరిత్ర లేదు కదా.
హ్మ్. లేదు.
కనుక ఈ చరిత్ర యేసుకొక్కడికే ఉంది. ఈ దేశంలో పుడితే ఇంకో దేశంలో ఇన్ఫర్మేషన్ అందింది.
హ్మ్. హ్మ్.
ఆయన జగద్రక్షకుడు, ఒక దేశానికి కాదు అనే ఒక సత్యానికి నిరూపణ.
హ్మ్. హ్మ్.
ఇతర దేశ మత గ్రంథాలలో రాయబడింది అనే దానికి ఒక నిరూపణ.
హ్మ్.
వాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
తూర్పున ఒక నక్షత్రం ఉదయించినప్పుడు యూదా దేశములో రక్షకుడు పుట్టాడని పూర్వీకులు మహర్షులు ప్రవచించారు అని ప్రాచీన గ్రంథాలు చదువుకొని ప్రతిరోజు ఆ ఖగోళ శాస్త్రజ్ఞులు చూస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తూర్పున, తూర్పు దిక్కున ఆ నక్షత్రం ఎవ్రీడే కనిపించే నక్షత్రం కాకుండా ఇది ఒక భూమికి దగ్గరగా వచ్చి
హ్మ్.
దాని నుంచి ఒక కాంతి కిరణం పడుతూ కొంచెం కదులుతున్నట్టు కదులుతున్నట్టు ప్రయాణం ఆరంభించినట్టు కనబడేసరికి వీళ్ళందరూ ఒంటెలెక్కి బయలుదేరారు.
హ్మ్. సరే, ఇప్పుడు మనం కిందుండి చూస్తే చంద్రుడు ఇల్లు పైనున్నా, సూర్యుడు ఇల్లు పైనున్నా <laughs> అదే.
ఎవరిల్లు అందరి ఇళ్ళపై ఉంటారు.
అందరి ఇళ్ళ పైన ఉన్నట్టు కనబడుతది కదా!
అవును,
మరి ఇక్కడ ఆ శిశువు ఉండిన చోటు మీదకి వచ్చి నిలిచే వరకని ఉంది.
అంటే చాలా దగ్గరకు వచ్చింది అది.
ఆ!
అదే నేను చెప్పే పాయింట్.
ఆ!
ఇంటిని లొకేట్ చేయడానికి టార్చ్ లైట్ వేసినట్టు అంత దగ్గరకు వస్తే కూడా భూమి కాలిపోలేదు, అంటే దానికి వేడి లేదు.
ఓకే. ఆ! అంటే ఇది అందరికీ కనబడి ఉంటదా ఈ నక్షత్రం? ఓన్లీ జ్ఞానులకు మాత్రమే కనబడింది.
అందరికి కనపడ్డది కానీ అది ఏంటో అనుకుంటున్నారు పాపం మా లోకం.
ఆహా! ఆ!
వీళ్ళు ఖగోళ శాస్త్రజ్ఞులు ప్లస్ వాళ్ళకంటే ముందున్న ఋషులు ప్రవక్తలు రాసి పెట్టారు.
ఓకే.
అలాంటి వింత
ఓకే.
గగనాన వెలిసింది వింతైన తార ఒకటి పాటలు రాశారు కదా.
అవును. అవును.
ఒక స్పెషల్ స్టార్ అనేది పుడుతుంది, అప్పుడు రక్షకుడు పుట్టాడని గ్రహించి వెతుక్కొని పొండి అని చెప్పి ప్రాచీన గ్రంథాల్లో ఉన్నది కనుకనే ఫ్రాన్సిస్ గారు ఆ పాట రాశారు.
హ్మ్.
పారసీక మత గ్రంథకర్తయు జొరాస్టర్ ప్రవచించను మున్ను రక్షకుడు పుట్టగానే చూతురతని నక్షత్రం అని చెప్పేసి.
ఆ రిఫరెన్స్ చూసారా సార్ మీరు గ్రంథంలో?
లేదు, చూడలేదు. వీళ్ళు చాలామంది పాత గ్రంథాలు కూడా తగలబెట్టేశారు, ఎందుకంటే అవి ఉంటే కనుక మళ్ళీ మనకు బలమైన సాక్ష్యం ఉంటుందని.
హుహు. హ్మ్.
ఇప్పుడు తాండీయ మహాబ్రాహ్మణం ఏమంటే ఎక్కడ కాశీ విశ్వవిద్యాలయంలో, వేద విశ్వవిద్యాలయంలో ఇవ్వరు, ఇక్కడ ఇవ్వరు, కోటిలో ఇవ్వరు, ఎవరు ఇవ్వరు.
హ్మ్.
ఎవరైనా వెళ్ళి తాండీయ మహాబ్రాహ్మణం కావాలంటే మీకెందుకంటే మీరు క్రైస్తవులు అంటున్నారు.
హ్మ్.
అరే నేనేమన్నా నీకెందుకయ్యా, నాకు తాండీయ మహాబ్రాహ్మణం కావాలంటే వద్దు మీకు ఇవ్వం.
హ్మ్.
అరే మేము క్రైస్తవులు అంటారేంటి, నేను భారతీయుడిని, నాకు కావాలది, మన జాతి సంపద అది మాకు కావాలంటే. క్రైస్తవులకే అదంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకెవరు అడగరదు అన్నారు మాతో.
హ్మ్.
అంటే అందులో క్రీస్తును గూర్చినటువంటి బలమైన సమాచారం ఉన్నదనే సంగతి ఈ వేద పండితులకు తెలుసు. దాన్ని కనుక బయటపడనిస్తే ఇక హైందవ క్రైస్తవం లాంటి బుక్స్ ఇంకా వస్తాయి, అంచేత మళ్ళీ మనం సమాధానం చెప్పుకోలేము, అందరూ మతం మారుతారు అని వాళ్ళ ఏడుపు. యథార్థంగా ప్రాచీన గ్రంథాలలో ఇప్పుడు నేను ప్రాచీన గ్రంథాల్లో నేను చూసినటువంటి విషయాలను కూడా మార్చి మళ్ళీ ప్రింట్ చేశారు. ప్రబోధ రత్నాకరం మ్యాటర్ మార్చేశారు.
అవును. మార్చేసి
నా దగ్గర రెండు ఉన్నాయి, అంతకుముందున్న వర్షన్ ఉంది, వీళ్ళు మార్చినాక ఉన్న వర్షన్ ఉంది.
హ్మ్. హ్మ్.
అయినా లోపల పేజీలో దొరికిపోతారు మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అది నకలు మారనే కోబి అకల్ రైనా అని
అ అకల్ రాయన. ఆ! ఓకే. సరే ఇప్పుడు ఓన్లీ ఈ జ్ఞానుల కొరకు ప్రత్యేకించబడిన నక్షత్రం మాత్రమే అది. ఇంకా దానికి ఇంకా వేరే కారణాలేం లేవు.
లేదు. ఆ తర్వాత అంతర్ధానం అయిపోయింది.
ఆ! అంటే వీళ్ళకి రూట్ చూపెట్టడమే దానిలో గోల్.
అందుకొరకే పుట్టించిన దేవుడు పుట్టించిన స్పెషల్ స్టార్.
హ్మ్. Special star.
మామూలు స్టార్ దగ్గరకు వస్తే అయిపోయింది చరిత్ర
అయి <chuckles> ఓకే. అది ఖచ్చితముగా యేసు బాబు శిశువుగా ఉండిన చోటు మీదకి ఖచ్చితంగా వచ్చి నిలిచింది. అంటే అంత దగ్గరగా వచ్చింది.
నిలిచింది.
అంత స్పష్టంగా వచ్చింది.
అది వేరే స్టార్స్ని అయితే ఏ ఇంటి మీద ఉన్నది అనేది మనం చెప్పాలి, అన్ని ఇళ్ళ మీదనే ఉంటాయి.
ఉన్నట్టు కనబ ఓకే సార్. ఓకే.